కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో ఒక్కసారైనా రెడ్ కార్పెట్పై నడవాలని ప్రతి హీరోయిన్కి కోరిక ఉంటుంది. ప్రస్తుతం ఫ్రాన్స్లో డెబ్బై ఏడవ కేన్స్ ఫిలిమ్స్ ఫెస్టివల్ అట్టహాసంగా కొనసాగుతోంది. మరికొన్ని గంటల్లో ఈ వేడుకలు ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన హీరోయిన్లు, డిజైనర్లు కేన్స్ రెడ్ కార్పెట్పై సందడి చేశారు. అయితే తాజాగా అదితిరావు హైదరి మెరిసింది. ప్రస్తుతం ఆమె ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. హైదరాబాదీ ముద్దుగుమ్మ అదితిరావు హైదరి కేన్స్ రెడ్ కార్పెట్పై అదిరిపోయే లుక్లో కనిపించింది. Half shoulder white and black అవుట్ఫిట్తో ఆమె సందడి చేశారు. ఫ్యాషన్ ప్రపంచం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే కేన్స్ వేడుకల్లో ఇప్పటికే ఐశ్వర్యారాయ్, శోభితా ధూళిపాళ్ల, ఊర్వశి రౌతేలా, కియారా అద్వానీ లాంటి తారలు తళుక్కున మెరిసి ఆకర్షించారు. వైట్ అండ్ బ్లాక్ అవుట్ఫిట్తో ఆ రెడ్ కార్పెట్పై అదితిరావు హైదరి నడుస్తుంటే అక్కడ కెమెరామ్యాన్లతో పాటు ప్రేక్షకులు కూడా ఫిదా అయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ బ్యూటీ నటించిన హీరా మండి వెబ్ సిరీస్ మంచి టాక్తో నెట్ఫ్లిక్స్లో దూసుకుపోతోంది. సంజయ్ లీలా బన్సాలి డైరెక్ట్ చేసిన ఈ సిరీస్లో ఆమె గూఢచారిగా మెప్పించింది.